మనల్ని ఎవరైతే విడిచిపెట్టి పోతారో వారికి మీరు ప్రైజ్ లార్డ్ చెప్పొద్దు, వందనములు చెప్పొద్దు. మీరు మనతో అంటే నాతో ఉన్న వారితో మాత్రమే మీరు మాట్లాడాలి. నన్ను విడిచిపెట్టిపోయిన వారితో మీరు మాట్లాడడానికి వీల్లేదు. నన్ను విడిచిపెట్టిపోయిన వారితో మీరు మాట్లాడడానికి వీల్లేదు, మీరు కలవడానికి వీల్లేదు. ఇదే నికోలస్ సొంత బోధ. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా దేవుని ఆత్మలు, దేవుని ప్రజలు, వీరి యొక్క ఆత్మీయ స్థితి ఏ విధంగా ఉంది? దినదినము వీరు ఆత్మలో ఎదుగుతున్నారా, తరుగుతున్నారా? వీరు ప్రతిదినం ప్రార్థిస్తున్నారా, వాక్యాన్ని ధ్యానిస్తున్నారా, ఉపదేశ ప్రకారం నడుస్తున్నారా అనేది ఈ నికోలకు సంబంధం లేదు. నువ్వు బైబుల్ చదవకపోయినా పర్వాలేదు, ప్రార్థన చేయకపోయినా పర్లేదు, ఆత్మలు ఎదగకపోయినా పర్లేదు, కానీ నేను కలువద్దన్ను నువ్వు కలిసినావు అనుకో, నువ్వు నా ఆధీనంలో లేనట్టే. నేను వందనములు చెప్పొద్దన్న వాడికి నువ్వు వందనములు చెప్పినావనుకో, నీవు ఉపదేశంలో లేనట్టే, నా ఆధీనంలో నువ్వు లేనట్టే. నీవు నా ఆధీనంలో ఉన్నావు కాబట్టి నేను వందనములు చెప్పువన్న వానికే నువ్వు వందనములు చెప్పాలి, నేను కలువమన్న వాడినే నువ్వు కలవాలి. ఇదే నికోలస్ యొక్క సొంత ఉపదేశం. వీడినే నికోలస్ అంటారు. వీడే నికోలస్. ఉపదేశాన్ని పక్క జరిపి సొంత ఉపదేశాన్ని పట్టుకొచ్చిన వాడే నికోలస్. ఇది నికోలైతుల యొక్క సొంత ఉపదేశ లక్షణాలు. వీడు ఉపదేశం తెచ్చినోడు కాదు, ఉపదేశం ఇచ్చినోడు కాదు. అపోస్తులు సమకూర్చిన గుంపు మీద కూర్చొని ఏం చేస్తుండు, వీడు సవారు చేస్తాడు. ఇక వీరి ద్వారా వచ్చిన గుంపు కాదండి, ఈ వచ్చిన ఈ నికోలస్ ద్వారా వచ్చిన గుంపులు కావండి ఇవి, అపోస్తుల ద్వారా వచ్చిన గుంపులు ఇవి. ఈ గుంపుల మీద కూర్చొని చేస్తాడు. అపోస్తులు ఏమో నిస్వార్థంగా సువార్త బోధించారు, వారు వందల మందికి బోధించారు, వందల మందికి వాక్య ఉపదేశం జరిపించారు, వందల సంఘ వందల సంఘాలు వారి ద్వారా కట్ట వారి ద్వారా కట్టబడ్డాయి. వారేమో సంఘము నీది ప్రభువా, నాకు ఎవరు లేరయ్యని వారు నేర్పించిపోయారు. ఈ దొంగ నికోలస్ వచ్చి వీడు ఏం నేర్పిస్తాడు? మీరు నావారు, మనం మనం ఒకటి, మనం ఎవరికి ప్రజలు చెప్పలేదు, మనం ఎవరికి వందనాలు చెప్పలేదు, మనం ఎవరితో మాట్లాడలేదు, ఎవరికి కలసలేదు. హల్లెలూయా. పోతిరా, ఇక్కడ ఏం చేస్తా, నీ సాక్ష్యాన్ని ఏం చేస్తా, జాగ్రత్త. మరి ఎవరిని కలవద్దు, ఎక్కడ పోవద్దు, నేను చెప్పినట్టు వినాలి. తేడా వచ్చిందో ఇంట్లో ఇంట్లో తేడా వచ్చిందో అనుకో, జాగ్రత్త బిడ్డ, అయిపోతుంది మీ పని.